మాట్లాడుకుంటున్నాం. అయితే గమనించండి, ఇక్కడ చిన్నపిల్లలు చూసినట్లయితే వీళ్ళు మమ్మల్ని మర్చిపోయారు. వీళ్ళు అది నీటిలో తడిసిపోతున్నామన్న సంగతి మర్చిపోయారు. చూడండి, బురదలో ఆ ఇసుక వేసుకుని ఎంత చక్కగా పొరులుతా ఉన్నారో చూస్తుంటే మాకు వీళ్ళ కల్మషం లేని వీళ్ళ హృదయం చూసినప్పుడు మాకు చాలా హ్యాపీ అయిపోయింది. సో దీంట్లో నుండి ఏదైనా పాఠం నేర్చుకుందామా, ప్రభు మనకి ఏమైనా పాఠం నేర్పుతున్నాడని ఆలోచన చేసినప్పుడు తమ్ముడు Joshua Prasad గారు కొన్ని విషయాలు చెప్పడానికి ఇష్టపడ్డారు. సో ఈ మాటలు మనం విందాం.
మంచిది దేవుని బిడ్డలారా, మరి ఈ చిన్నపిల్లల్ని కానీ మనం గమనించినట్లయితే చూడండి, వాళ్ళు చాలా చక్కగా, మేము ఇక్కడ ఎంతమంది ఉన్నా సరే మమ్మల్ని ఏమీ పట్టించుకోకుండా చాలా చక్కగా వాళ్ళు ఆడుకుంటూ ఉన్నారు. ఎందుకు అని మేము గమనించినట్లయితే వాళ్ళ హృదయంలో ఏ విధమైన కల్మషం లేకుండా చాలా హ్యాపీగా మరి వాళ్ళు పరవశించిపోయారు.
పరవశించిపోయారు, అంతే, మర్చిపోయారు, మమ్మల్ని అందరూ మర్చిపోయారు. హ్యాపీగా వాళ్ళు ఆడుకుంటున్నారు. బురద వస్తుందని కానీ, ఇసుకున్నదని కానీ, లేదంటే ఆ సముద్రపు నీళ్ళు తడిసిపోతున్నామని కానీ ఆ ఏమీ వాళ్ళకి లేదు.
కాబట్టి మనము కూడా మన హృదయంలో బాధలు ఉన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ కల్మషం అనేది లేకుండా ఉన్నట్లయితే మనము కూడా చాలా హ్యాపీగా ఉండగలం. ఎందుకంటే చాలామంది క్రైస్తవ విశ్వాసులు పైకి భక్తి గలవారే ఉన్నప్పటికీ ఆ లోపల దాని శక్తిని ఆశ్రయించలేని వారుగా ఉన్నారు. దానికి కారణం ఏంటంటే మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయం ఇరవై ఏడో వచనం చెప్తుంది, వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు సున్నం కొట్టిన సమాధుల వలె పోలి ఉన్నారు. ఎందుకంటే వెలుపట శృంగారంగా కనబడుతున్న లోపల సచ్చని ఎముకలతోనూ సమస్త కల్మషంతోనూ నిండి ఉన్నదని దేవుని వాక్యం సెలవిస్తుంది. అలాగే మన హృదయంలో కల్మషం ఉన్నట్లయితే ప్రభు దగ్గరకు వచ్చినప్పటికీ సంతోషంగా ఉండలేం. కల్మషం అనేది మనలో లేనప్పుడు పరిస్థితులు ఎలాగున్నప్పటికీ మనం హ్యాపీగా జీవించగలుగుతాం. ఎందుకంటే మరి దేవుని వాక్యమే సమస్త కల్మషముల నుండి మనల్ని పవిత్రులుగా చేయనని సెలవిస్తుంది. కాబట్టి ప్రభు దగ్గరకు వచ్చి కూడా నువ్వు కల్మషంతో జీవించినట్లయితే ఈ పిల్లలు అనుభవిస్తున్న సంతోషాన్ని కూడా మనం ఆనందించలేకుండా ఉంటాం.
ప్రభువులో మనం ఆనందించలేము.
కాబట్టి దేవుని వాక్యం చెప్తుంది, ప్రభువునందు ఆనందించుడి, మరలా చెబుతున్న మరలా ప్రభువునందు ఆనందించడం దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి మనము కల్మషం లేని వారే మరి జీవించినట్లయితే మనం ఎట్టి పంటి పరిస్థితుల్లోనైనా చాలా హ్యాపీగా ప్రభువునందు ఆనందించగలుగుతాం. నేను ఈ లోక సంబంధమైన విషయాలను బట్టి ఆనందించలేకపోయినా ప్రభువునందు ఆనందించగలుగుతాం. కాబట్టి మనలో ఉన్న కల్మషాన్ని మరి తీసివేసుకుని ప్రభులో జీవించి ఆనంది ఆనందించాలనేది దేవుని పనివారిగా మా ఆశ.